హాయ్, హలో ఫ్రెండ్స్, అందరికి నమస్కారం అండి. ఇది 2013 అండి, 2013 model, Hyundai Eon sports model అండి ఇది. 2013 మోడల్. బండి అయితే AP 02 passing బండి ఇది. First owner. బండి అయితే క్వాలిటీ వెహికల్ అండి, చాలా బాగుంటుంది బండి. 2013. టైర్లు కూడా బెస్ట్ టైర్లు ఉన్నాయి, నాలుగు సీల్ టైర్లే. టైర్లు కూడా చూపిస్తాను సార్ మీకు, సీల్ టైర్లే. బండి అయితే ఎక్సలెంట్ కండిషన్ ఉంటుందండి. బండికి అయితే ప్యూర్ పెట్రోల్ బండి, గ్యాస్ లేదు, ఓన్లీ పెట్రోల్ ప్యూర్. రీడింగ్ వచ్చి 90,000 తిరిగింది ఇది. బండి అయితే చాలా చాలా అంటే చాలా బాగుంటుంది. ఒరిజినల్ పెయింట్ మీద ఉంటుంది, ఏ పార్టు మారలే. AP 02 passing అండి ఇది, అనంతపూర్ లోకల్ బండి. కస్టమర్ ప్రైస్ అయితే 2 ల్యాక్స్ చెప్తానండి, ఒక 5,000 10,000 తగ్గచ్చు. బండికి అయితే ఎటువంటి రిమార్క్ లేదండి, ఫుల్ కండిషన్లో ఉంటుంది, ఎక్కడ డెంట్లు కూడా లేవు. చూడండి, టైర్లు కూడా నాలుగు సీల్ టైర్లు ఉన్నాయి, ముందర కానీ బ్యాక్ సైడ్ కానీ అన్నీ. ఇది మన లొకేషన్ వచ్చి శ్రీ సత్యసాయి జిల్లా కదిరి అండి, కదిరి, National Cars Kadiri. ఇంటీరియర్ చూపిస్తా, ఇంటీరియర్ కూడా ఒకసారి చూడండి. దీనికి ఎయిర్ బ్యాగ్ వస్తుందండి ఒకటి, సింగిల్ ఎయిర్ బ్యాగ్. 90,000 తిరిగిందండి బండి ఇది, అంతే, ఒరిజినల్ రీడింగే. బ్యాక్ సైడ్ సీట్ కవర్ కూడా బాగున్నాయండి దీనికి. ఇంటీరియర్ కూడా చాలా బాగుంది చూడండి. మన లొకేషన్ వచ్చి శ్రీ సత్యసాయి జిల్లా కదిరి. ఎవరికైనా ఇంట్రెస్టెడ్ ఉంటే ఫోన్ చేయండి. Thank you.